హాయ్ అండి, మనం ఈరోజు గాజుల గురించి తెలుసుకుందాం. గాజులంటే ఆడవారి సౌభాగ్యానికి చిహ్నం. మరి అంతటి విశిష్టత ఉన్న గాజుల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా పెళ్లి పనులు స్టార్ట్ చేశాము అంటే ఐదుగురు ముత్తైదువుల్ని పిలిచి గాజులు వేయించి పెళ్లి పనులు స్టార్ట్ చేస్తాము. అలాంటి విశిష్టత కలిగిన గాజుల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు ఎలాంటి గాజులు ధరించాలి, ఎలాంటి గాజులు ధరించకూడదు ఈరోజు తెలుసుకుందాం. వివాహిత స్త్రీలు తెలుపు రంగు గాజులు కానీ నలుపు రంగు గాజులు కానీ అస్సలు ధరించకూడదు. వివాహం కాని వారు ధరించవచ్చు. వివాహిత స్త్రీలు ఎరుపు రంగు గాజులు, పసుపు రంగు గాజులు, నీలం రంగు గాజులు ధరించవచ్చు. అలాగే ఈ గాజులు కొనేప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. శుక్రవారం రోజు మాత్రమే కొనుగోలు చేయాలి. అలాగే ఋతుక్రమణ సమయంలోనూ అశౌచం ఉన్న సందర్భాల్లోనూ వీటిని మార్చుకోవాలి. అలాంటి సమయాల్లో యూజ్ చేసిన గాజులు మళ్ళీ పూజకి పనికిరావు. అందుకని గాజులు మార్చుకోవాలి. అలాగే గాజులు కొనేప్పుడు విరిగినవి పలిగినవి చూసుకొని తీసుకోవాలి. ఎందుకంటే విరిగినవి పలిగినవి కొనుగోలు చేసినట్లయితే కనుక మేనమామలకు, సహోదరులకు ఆర్థిక నష్టం వాటిల్లుతుంది. అందుకని విరిగినవి పలిగినవి కొనుగోలు చేయకూడదు. శుక్రవారం రోజు మాత్రమే గాజులు కొనాలి. మంగళవారం రోజు గాజులు కొనకూడదు. విరిగిన గాజులు పడేయవచ్చు, కానీ పాతబడిపోయిన గాజులు పడేయకూడదు. వాటిని నదుల్లో విసర్జించవచ్చు. అలా చేసినట్లయితే శుభం కలుగుతుంది. ఊరికే వాటిని పడేయకూడదు. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని like, share, comment and subscribe చేయండి. Thank you.